తెలంగాణ టైమ్స్ న్యూస్ కి స్వాగతం రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ బడంక్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కొందరు భూ ఆక్రమణదారులు బడాబాబులు తమకు తాతల తండ్రుల ద్వారా సంక్రమించిన తమ పదిహేను ఎకరాల భూములను కబ్జా చేస్తున్నారని కడారి అంజయ్య వారి కుటుంబ సభ్యులు ఈ రోజు వారి స్థలంలో ఆందోళనకు దిగారు ఈ సందర్భంగా హక్కుదారుల్లో ఒకరైన కడారి అంజయ్య మాట్లాడుతూ నూట నలభై నాలుగవ సర్వే నంబర్లో కల్లెం నిరంజన్ రెడ్డి కల్లెం శివరంజన్ రెడ్డి కల్లెం సంజీవ రెడ్డి రెడ్డి అనే దుండగులు తమ భూమిని కబ్జా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు తమ పదిహేను ఎకరాల భూమిలోకి సొచ్చుకొని వచ్చి ప్రైవేట్ గుండాలను తీసుకొచ్చి పిల్లర్లను వేసి ఫెన్సింగ్ చేస్తూ కబ్జా చేస్తూ బెదిరిస్తూ తీవ్ర భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు ఈ దుండకుల పైన కఠిన చర్యలు తీసుకోవాలని మరియు కల్లెం నిరంజన్ రెడ్డి కల్లెం శివరంజన్ రెడ్డి కల్లెం సంజీవ రెడ్డి ప్రకాష్ పైన ల్యాండ్ గ్రాబింగ్ యాక్టు పీడీ యాక్టు నమోదు చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరారు ఈ కార్యక్రమంలో కడారి అంజయ్య కడారి శంకరయ్య మల్లేష్ వెంకటేష్ అశోక్ రాజు శశికళ రాధిక మమత భాగ్య రమాదేవి మరియు కుటుంబ సభ్యులు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ సర్వే నంబర్ వన్ ఫార్టీ ఫోర్ వన్ ఫార్టీ ఫైవ్ మేము పంతొమ్మిది వందల నలభై రెండు పీటీదారులు నైన్టీన్ ఫిఫ్టీలో మా తాత పేరు కడారి ఇంకయ్య పడింది ఈరోజు పొద్దున తొమ్మిది గంటలకు కొందరు గుర్తు తెలియని దుండగులు మరియు కళ్యాణం నిరంజన్ రెడ్డి శివరంజన్ రెడ్డి మరియు బొర్ర మాధవ రెడ్డి వీళ్ళు వచ్చి పొద్దుగాల కొంతమంది కిరాయి గుండాలతో వచ్చి మా భూమిని ఇగో కబ్జా చేస్తున్నారు ఇగో చుట్టుముట్టు పెన్సింగ్ చేస్తున్నారు ఆ జేసిబి బండి ఆ గోపర్ఎంసీ బండి అన్నీ తీసుకొచ్చి వీళ్ళు మా భూమిని కబ్జా చేస్తున్నారు చుట్టుముట్టు పాత కడీలను గూల కొట్టి కొత్తగా కొత్త పెన్సింగ్ చేస్తున్నారు ఇగో మాకు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు నుంచి జాయింట్ కలెక్టర్ నుంచి మాకు ఆర్డర్ ఉన్నది ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలో మేము మా తాత కడారి వెంకయ్య అని డిక్లేర్ అయ్యింది పొజిషన్లో మేమే అని ఇట్లా జాయింట్ కలెక్టర్ చెప్పిండు హైకోర్టు చెప్పింది సుప్రీంకోర్టు చెప్పింది వీళ్ళు మొన్న సీఎం మాజీ సీఎం కేసీఆర్ మీటింగ్కు మేము సబితా ఇందర్ రెడ్డితోటి మేము భూమిని వాళ్లకు నువ్వు మీటింగ్ పెట్టుకొని పోతాం అని అంటే మేము ఇచ్చినాం ఇచ్చితే వీళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని వీళ్ళు ఇక్కడ వచ్చేసి వాళ్ళు మొత్తము భూమిని చుట్టుముట్టు పెన్సింగ్ చేస్తూ కబ్జా చేస్తున్నారు మేము పొద్దుగాల పోలీసు కంప్లైంట్ గిట్లు ఇచ్చినాము హండ్రెడ్ రెడ్డి డైల్కి ఫోన్ చేసినాము పోలీసు వారు స్పందించి అంజే వాళ్ళని ఏమి పని చేపించమని అన్నారు కానీ వాళ్ళు మాత్రం అట్లా మొండి వైఖరితోటి పని చేస్తున్నారు నేను నాకున్న కాగిధాలన్నీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లో నేను అన్ని సబ్మిట్ చేసిన వాళ్ళు ఇవి వేరే కిరాయి గుండాలను పెట్టుకొని వచ్చి మా భూమిని అక్రమంగా చొరపడి ఇవి ఈ చుట్టుముట్టు పెన్సింగ్ చేస్తున్నారు ఒక జేజీ ప్రొక్లైన తీసుకొచ్చిండ్రు ఒక ఆర్ఎంసీ బండి తీసుకొచ్చిండ్రు ఒక ట్రాక్టరు కొంతమంది అందరు పారిపోయినరు ఇప్పుడు మేము వస్తాకలా ఈ మీడియా సమక్షంలో ఈ భూమి మాది పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి ఈ రోజు దాకా మాది ఈ కళ్యాణం నిరంజన్ రెడ్డి చివరి రెడ్డి అంటున్నారు జాయింట్ కలెక్టర్ల వాళ్ళు వచ్చిండ్రు వచ్చి వాళ్ళ కాయిదాలు చూపించిండ్రు కాయిదాలు చూపించి వాళ్ళు కేసు ఓడిపోయినరు కేసు ఓడిపోయినాక ఇట్లా భూమి మాదే అని పాత ఐదు వందల నోటు పాత రెండు వేల నోటు తీసుకొచ్చి పోలీసు వాళ్లకు మిస్గైడ్ చేస్తున్నారు మిస్ప్రెజెంటెన్ చేసే చేస్తున్నారు దాదాగిరి చేసి దాదాగిరి చేసి భూమిని కబ్జాకు గురి కొడుతుంది ఇంకా సుమారు పది నుంచి పదిహేను ఎకరాల భూమిని వీళ్ళు కబ్జాకు పాల్పడతందుకు రెడీమేడ్ మనుషులను తెచ్చి వేరే వాళ్ళని తీసుకొని వస్తున్నారు వేరే వాళ్ళని వీళ్ళకి ఏమిటి వీళ్ళది ఓనర్ భూమి అయితే వీళ్ళెందుకు వస్తారు వీళ్ళు జాయింట్ కలెక్టర్లో ఓడిపోయినాక వీళ్ళకి ఏమున్నది ఇంకా భూమి వీళ్ళు జాయింట్ కలెక్టర్లో ఓడిపోయినాక వీళ్ళకి ఏం భూమి ఉంది వీళ్ళ పాత ఐదు వందల నోటు పాత రెండు వందల నోటు నాది అని అంటున్నారు జాయింట్ కలెక్టర్ ఇది చెల్లదని చెప్పినాక గిట్లా వీళ్ళు దౌర్జన్యం కాగో పరాయి వాళ్ళని పరాయి పరాయి లేడీస్ని పరాయి మనుషులని తీసుకొచ్చి పైలవానికి ఇది చేస్తుండ్రు వీళ్ళు ఇంత అన్యాయం ఎక్కడైనా ఉంటుందా మేము ఇది పోలీసు వారికి ఒక లెటర్ ఇచ్చినాము మేము కంప్లైంట్ ఇచ్చినాం కంప్లైంట్తో సగా అన్ని ఫోటోగ్రాఫ్స్ ప్లస్ అన్ని కాయిదాలు ఇచ్చినాము పోలీసు వాళ్ళకు పోలీసు వాళ్ళు ఏం చర్య తీసుకుంటారో అని వేచి చూస్తున్నాము పోలీసు వాళ్ళు అండర్ ఇట్లా ఫోన్ చేసిన అండర్ టైల్కి ఫోన్ చేస్తే ఇట్లా వాళ్ళు స్పందించిండ్రు పోలీసు వాళ్ళకు కొంచెం కృతజ్ఞత ఇగో ఇప్పుడు అందరూ వెళ్ళిపోతుండ్రు మాకు తాత ముత్తాత నుంచి వచ్చింది ఈ భూమి మళ్ళీ మాకు జాయింట్ కలెక్టరు రంగారెడ్డి మళ్ళీ హైకోర్టు తెలంగాణ సుప్రీంకోర్టు ఇండియా మాకు ఇచ్చింది ఈ భూమి ఇలా మన తప్పులు ఉంటే పోలీసు వాళ్ళు మా మీద చట్టపరంగా చర్యలు తీసుకోవచ్చు కానీ ఈ గుండాలు వచ్చేసి మంద బలం చూపించుకొని వీడు ఇక వీడున్నోళ్ళందరూ మా కడారి వెంకయ్య యొక్క వారసులు వారసులు మీకు పేర్లు ఇట్లా సరి వినిపియమంటే వినిపిస్తాయి కడారి బాలయ్య మా పెద్ద ఆయన కొడుకు కడారి ఆగమయ్య ఇగో వీళ్ళు వీళ్ళు వీళ్ళ మన్మడు ఇవ్వ బిడ్డే ఇవో ఇగ బిడ్డే ఇవ ఈ కోడ కడారి శంకరయ్య బతకే ఉండు ఒక ఆయన బతకే ఉండు కడారిని చెయ్యండి నేను కడారి చెయ్యింది నేను బాలమ్మ ఇక ఈమె ఇట్లా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ నలభై నుంచి యాభై మంది ఉన్నట్టారు ఇరవై ఏళ్ళ నుంచి కేసు కొట్లాడితే మాకు సుప్రీం కోర్టు మాకు ఆర్డర్ ఫేవర్ కి ఇచ్చింది ఇచ్చినాక వాళ్ళ పాత కాయదాలు ఏదో చిత్తు కాయిదాలు క్రియేటివ్ ఫ్యాబ్రికేటెడ్ ఆ పోర్చరీ డాక్యుమెంట్ తెచ్చి వాళ్ళది భూమి అంటుండ్రు ప్రధాన డిమాండ్ ఏమిటండి మా భూమి మాది కావాలి డిమాండ్ ఏమి ఉంటదా మా భూమి భూమిలో అక్రమంగా ఈ భూమి మాది మాకే కావాలి కానీ ఇంకా ఇంకా ప్రధాన డిమాండ్ ఏది పొలిటికల్ కాదు ఏది కాదు ఈ భూమి మాది ఇది మీకు ఇదే ముఖ్యంగా మేము మాకున్న కడుపు కోత మా కాగితాలు మీకు ఒక్కొక్కటి మీకు చూపిస్తారు ఇగో మా తాత ఇగో మా తాత ఇగో ఇకారి వెంకయ్య ఆ ఈ వీంకోర్టు దాకా కేసు కొట్లాడితే జాయింట్ కలెక్టర్ సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం అన్ని ఎవరు మేము సత్యం అబద్ధాన్ని మాట్లాడు నేను వేరుండే అనవసరంగా వేరే అలిగేషన్ నేను చెయ్యను వాళ్ళ బ్యాగ్ బ్యాగ్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తుంది పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తుంది మీరు ఆ ముచ్చి పోలీసు వాళ్ళని అడిగితే బొర్ర మాధవరెడ్డి కల్యాం నిరంజన్ రెడ్డి కలెం శివరంజన్ రెడ్డి ఈ ప్లస్ పెట్టలేదు అన్సక్సెస్ఫుల్ అయినరు మొత్తం పెట్టలేదు కలెం నిరంజన్ రెడ్డి కల్యాం శివరంజన్ రెడ్డి కళ్యాణం సంజీవ్ రెడ్డి కళ్యాణ ప్రకాశ్ రెడ్డి వీళ్ళు వేరే ప్రైవేట్ వ్యక్తులని వేరే వేరే ఊరికైనా తీసుకొని వచ్చిండ్రు తీసుకొని వచ్చి అక్రమంగా పనిచేస్తాం ఇది వచ్చాను మీకైతే అయితే కళ్ళ కట్టినట్టు కలవచ్చు వీళ్ళ భూమి వీళ్ళ చేసుకుంటారు వీళ్ళు ఇంకొక నిమిషం ఏడెనిమిది సంవత్సరాల కింద గిట్లా గత ఏడెనిమిది సంవత్సరాలకి ఇట్లా ఇగో ఈ భూమిలా మీటింగ్ పెట్టిండ్రు ఓళ్ళు ముస్లింలు అందరు కలిసి వాళ్ళ యొక్క మత సంబంధమైన పని చేసుకు సంబంధించి ఇస్తమా చేసుకున్నారు ఇగో ఇస్తమా చేసుకుంటే పోలీసు వారి మా అనుమతి తీసుకొని వాళ్లకు ఇస్తమా చేసుకోనీకే ఏర్పాట్లు చేసిండ్రు మేము కొన్ని లక్షల మంది వచ్చిర్రు ఈ భూమిలో ఇస్తమా చేసుకొని పోయింది ఇంతకుముందు ఇవో వాళ్ళు మాకు ఐదు లక్షల రూపాయలు డబ్బులు గిట్లు ఆ మాకు డబ్బులు ఇచ్చి మా దగ్గర కిరాయికి తీసుకొని వాళ్ళు ఒక వారం రోజులు చేసుకుండ్రు వారం రోజులు చేసుకున్నాక మళ్ళీ వాళ్ళు బికెట్ చేసేప్పటికీ మాకు టర్మ్స్ అండ్ కండిషన్ చెప్పిండ్రు మూడు రోజులలో వికెట్ చేయకపోతే అయిపోయిన తర్వాత మళ్ళీ కొంత నష్టపరిహారం చేస్తే మనం మూడు రోజుల జాగా మళ్ళీ వచ్చి బదులాడి ఐదు రోజులలో కంప్లీట్ చేసి చూసుకొని మొత్తం సామాను ఇవి ఇది మళ్ళీ భూమి ఇది లెక్క వాళ్ళతోటి మనం తీసుకునేది ఇక మా కబ్జాలు ఉన్నట్టు ఇట్లా మనం ఫోన్ చేయ ఎం చేయ కొంచెం మనము కేసీఆర్ మిర్చి తీసుకోండి ఇక కొంచెం